Welcome to focus. రెండో దశ ఎన్నికలు వాడివేడి వాతావరణంలో జరిగాయి. 13 రాష్ట్రాల్లోని 88 స్థానాల్లో ఓటింగ్ జరిగింది. సెకండ్ ఫేజ్ లో కేరళలోని మొత్తం లోక్సభ సీట్లకు ఎన్నిక జరిగింది. రెండో దశ ఎన్నికల బరిలో నిలిచిన వారి లిస్టులో రాహుల్ గాంధీ సహా హేమాహేమీలున్నారు.
ఇటు భానుడి వేడి సెగలు, ఇటు పొలిటికల్ హాట్ పొగలు, మండుతున్న ఎండల మధ్య లోక్సభ ఎన్నికల రెండో దశ పోలింగ్ జరిగింది. 13 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 88 స్థానాల్లో ఓటింగ్ నిర్వహించారు. కేరళలోని మొత్తం 20 లోక్సభ స్థానాలు, కర్ణాటకలోని 28 స్థానాలకు గాను 14, రాజస్థాన్లో 13, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లలో 8 సీట్లు, మధ్యప్రదేశ్లో 6 సీట్లు, అస్సాం, బీహార్లలో 5 సీట్లకు ఈ దశలో ఎన్నికలు జరిగాయి. అలాగే ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్లోని 3 సీట్లు, మణిపూర్, త్రిపుర, జమ్మూ కాశ్మీర్లలో ఒక్కో స్థానానికి పోలింగ్ నిర్వహించారు. పశ్చిమ బెంగాల్ బలూర్ఘాట్ పోలింగ్ బూత్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పోలింగ్ బూత్ల వద్ద టీఎంసీ కార్యకర్తలు ఎక్కువ మంది ఉన్నారంటూ బీజేపీ నేతలు గొడవకు దిగారు. గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. దీంతో టీఎంసీ అభ్యర్థి, బీజేపీ నేతల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. వెంటనే అలర్ట్ అయిన భద్రతా సిబ్బంది వారిని పోలింగ్ బూత్ దగ్గర నుంచి పంపించారు. వాస్తవానికి 89 స్థానాల్లో పోలింగ్ జరగాల్సి ఉండగా మధ్యప్రదేశ్లో బీఎస్పీ అభ్యర్థి మరణించారు. దీంతో ఆ స్థానానికి మూడో దశలో పోలింగ్ జరగనుంది. ఇకపోతే 2019లో ఈ 89 స్థానాల్లో ఎన్డీఏ 56 స్థానాల్లో గెలవగా ప్రతిపక్ష యూపీఏ 24 స్థానాల్లో విజయం సాధించింది. రెండో దశ పోలింగ్ ఉన్న స్థానాల్లో కేరళలోని వైనాడు స్థానంలో రాహుల్ గాంధీ బరిలో నిలిచారు. తిరువనంతపురంలో నాలుగోసారి గెలవాలని శశి థరూర్ పోటీలో నిలవగా ఆయనను నిలవరించేందుకు కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ రంగంలోకి దిగారు. కర్ణాటకలోని బెంగళూరు సౌత్లో బీజేపీ నేత తేజస్వి సూర్య, కాంగ్రెస్ నాయకురాలు సౌమ్యారెడ్డి మధ్య పోటీ నెలకొంది. కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ జోధ్పూర్ నుంచి మూడోసారి గెలవాలని రంగంలోకి దిగారు. ఓం బిర్లా, డీకే సురేష్, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి హెచ్డి కుమారస్వామి, ఛత్తీస్గఢ్ మాజీ సీఎం భూపేష్ బఘేల్, రాజేష్ రంజన్, వైభవ్ గెహ్లట్ తదితరులు రెండో దశ ఎన్నికల బరిలో నిల్చున్న వారి లిస్టులో ఉన్నారు. ఉదయం 7 గంటల నుంచే పోలింగ్ ప్రారంభం కాగా పలువురు ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. గతేడాది తీవ్రస్థాయి ఘర్షణలతో ఉక్కిరిబిక్కిరైన మణిపూర్లోని పలు పోలింగ్ బూత్ల వద్ద భారీగా బలగాలను మోహరించారు. ఎండల కారణంగా ఉదయం నుంచి ఓటర్లు క్యూ కట్టారు. కర్ణాటక సీఎం, కేరళ సీఎం తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలప్పుళ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న కేసీ వేణుగోపాల్ ఓటు వేశారు. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ బెంగళూరులోని పోలింగ్ బూత్ దగ్గర క్యూలో నిల్చొని ఓటు వేశారు. రాజస్థాన్ మాజీ ఎంపీ అశోక్ గెహ్లట్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. తిరువనంతపురం కాంగ్రెస్ అభ్యర్థి శశి థరూర్ లైన్లో నిలబడి ఓటు వేశారు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య చామరాజనగర్లో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రజలు ఓట్ల పండుగలో పాల్గొనాలని ప్రజలను కోరారు. మాజీ క్రికెటర్లు రాహుల్ ద్రవిడ్, అనిల్ కుంబ్లే బెంగళూరులో ఓటు వేశారు. ప్రతి ఒక్కరూ పోలింగ్లో పాల్గొనాలని ఓటేసిన అనంతరం నటుడు ప్రకాష్ రాజ్ అన్నారు. బీజేపీ బెంగళూరు సౌత్ అభ్యర్థి తేజస్వి సూర్య, జోధ్పూర్ అభ్యర్థి గజేంద్ర సింగ్ షెకావత్, మాజీ పీఎం దేవేగౌడ, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి, ఆయన సతీమణి సుధామూర్తి ఓటు వేశారు. సినీ నటి హేమామాలిని తన ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ఈవీఎంలలో పోలైన ఓట్లను వీవీప్యాట్ స్లిప్పులతో సరిపోల్చడం వీలు కాదని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. పేపర్ బ్యాలెట్ ఓటింగ్ డిమాండ్ సహా అన్ని పిటిషన్లను సర్వోన్నత న్యాయస్థానం కొట్టేసింది.
Lok Sabha ఎన్నికల వేళ ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్న ఈవీఎం వీవీప్యాట్ క్రాస్ వెరిఫికేషన్ వ్యవహారంపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల్లో నమోదైన ఓట్లలో 100% వీవీప్యాట్ల స్లిప్పులను సరిపోల్చి లెక్కించాలి అన్న పిటిషన్లను సర్వోన్నత న్యాయస్థానం తిరస్కరించింది. ఈ మేరకు జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఒకే అభిప్రాయంతో రెండు తీర్పులు వెలువరించింది. ఈ పిటిషన్లపై ఇటీవల విస్తృతంగా విచారణ జరిపిన సుప్రీంకోర్టు ప్రోటోకాల్, సాంకేతిక అంశాలపై ఎన్నికల సంఘానికి పలు ప్రశ్నలు సంధించింది. ఈసీ నుంచి సమగ్ర వివరణ తీసుకుంది. అనంతరం తీర్పును రిజర్వ్ చేసి పేపర్ బ్యాలెట్ ఓటింగ్ డిమాండ్ సహా అన్ని పిటిషన్లను కొట్టివేస్తూ ఉత్తర్వులు వెలువరించింది. తీర్పు సందర్భంగా ఎన్నికల సంఘానికి పలు ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. ఈవీఎంలో సింబల్ లోడింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆ యూనిట్ను సీల్ చేయాలని తెలిపింది. దాన్ని కనీసం 45 రోజుల పాటు భద్రపరచాలని సూచించింది. ఫలితాల ప్రకటన తర్వాత అభ్యర్థులు 7 రోజుల్లోపు తమ అభ్యంతరాలను తెలియజేయాలని పేర్కొంది. అప్పుడు ఇంజనీర్ల బృందం మైక్రో కంట్రోలర్ ఈవీఎంలో బర్న్ చేసిన మెమోరీని తనిఖీ చేయాలని తెలిపింది. ఈ వెరిఫికేషన్కు అయ్యే ఖర్చులను అభ్యంతరాలు లేవనెత్తిన అభ్యర్థులే భరించాలని వెల్లడించింది. ఒకవేళ ఈవీఎం ట్యాంపర్ అయినట్లు తేలితే ఖర్చులు తిరిగి ఇవ్వాలని సూచించింది. ఈ సందర్భంగా జస్టిస్ దీపాంకర్ దత్తా కీలక వ్యాఖ్యలు చేశారు. ఒక వ్యవస్థను గుడ్డిగా అపనమ్మకంతో చూడటం అనవసర అనుమానాలకు దారితీస్తుందని అభిప్రాయపడ్డారు. ఇక కౌంటింగ్ సమయంలో పేపర్ స్లిప్లను లెక్కించేందుకు ఎలక్ట్రానిక్ మిషన్ను ఉపయోగించాలి అన్న పిటిషనర్ల సూచనను పరిశీలించాలని జస్టిస్ ఖన్నా ఈసీకి తెలిపారు. అంతేగాక ప్రతి పార్టీ పక్కన గుర్తుతో పాటు బార్కోడ్ కూడా ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించాలని సూచించారు. ప్రస్తుతం ఒక అసెంబ్లీ స్థానంలో 5 ఈవీఎంలలోని ఓట్లను వీవీప్యాట్ స్లిప్పులతో వెరిఫై చేస్తున్నారు. అలా కాకుండా మొత్తం స్లిప్పులను సరిపోల్చాలని పిటిషనర్లు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈసీ మాత్రం అది సులభం కాదని చెబుతోంది. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసే అవకాశం లేదని కోర్టుకు వివరించింది.
అభ్యర్థి కంటే నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే ఏమవుతుంది? ఏమీ కాదు. చట్టపరంగా ఎలాంటి పరిణామాలు ఉండవు. ఆ సందర్భంలో ఎవరికి ఎక్కువగా ఓట్లు వస్తే ఆ అభ్యర్థినే విన్నర్గా ప్రకటిస్తారు. అయితే అలా కాకుండా ఫలితాన్ని రద్దు చేసి కొత్తగా పోలింగ్ నిర్వహించాలని కోరుతూ పిల్ దాఖలైంది. ఈ మేరకు ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది.
నన్ ఆఫ్ the above. అభ్యర్థి నచ్చకుంటే ఓటర్కు ఈవీఎంలో ఇచ్చిన ఆప్షన్. ఒక్కోసారి అభ్యర్థికి పోలైన ఓట్ల కంటే నోటాకే ఎక్కువ ఓట్లు వచ్చిన సందర్భాలు అనేకం. అయితే నోటాకు వచ్చిన ఓట్లతో ఎలాంటి యాక్షన్ ఉండదు. నోటా తర్వాత ఎవరికి ఎక్కువ ఓట్లొస్తే వాళ్లే విజేతలు. అలాంటప్పుడు నోటా బటన్ ఎందుకు? దానికి పోలైన ఓట్లకు విలువేముంది? నోటా నొక్కిన ఓటర్ను లెక్కలోకి తీసుకున్నట్లేగా.
సరిగ్గా ఈ పాయింట్ మీద ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలయ్యింది. ఎన్నికల్లో నోటాకు అత్యధికంగా ఓట్లు వస్తే ఆ నియోజకవర్గం ఫలితాన్ని రద్దు చేసి కొత్తగా పోలింగ్ నిర్వహించాలని కోరుతూ దాఖలైన పిల్పై ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. శివ్ ఖేరా అనే రచయిత పిల్ ద్వారా లేవనెత్తిన అంశాలను పరిశీలించేందుకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని జస్టిస్ జేబీ పార్దివాలా, జస్టిస్ మనోజ్ మిశ్రాల ధర్మాసనం అంగీకరించింది. నోటా కంటే తక్కువ ఓట్లు సాధించిన అభ్యర్థులను తదుపరి ఎన్నికల్లో 5 ఏళ్ల పాటు అన్ని ఎన్నికల్లో పోటీ చేయకుండా చూసేలా నిబంధనలు రూపొందించాలని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. అంతేకాకుండా నోటాను కల్పిత అభ్యర్థిగా తెలియజేస్తూ విస్తృత ప్రచారం కల్పించాలన్నారు. ఈ అంశాలకు సంబంధించి తగిన నిబంధనలను రూపొందించేలా ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఇటీవల సూరత్లో పోలింగ్ జరగకుండానే ఓ అభ్యర్థి ఏకగ్రీవంగా ఎన్నికైన తీరును ప్రస్తావించారు. పిటిషనర్ చేసిన ఈ విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకున్న సుప్రీం ధర్మాసనం ఈసీకి నోటీసులు పంపించింది. ఇది కూడా ఎన్నికల ప్రక్రియలో భాగమేనని, దీనిపై ఎన్నికల సంఘం ఏం చెబుతుందో చూద్దామని పేర్కొంది. People's Union for Civil Liberties వేసిన ప్రజా ప్రయోజన పిల్ కారణంగా 2013లో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈవీఎంలలో నోటా ఆప్షన్ కల్పించారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల్లో ఎవరూ నచ్చకపోతే ఈ నోటా బటన్ నొక్కే సదుపాయం ఉంది. అయితే ప్రస్తుతం ఈ నిబంధనల ప్రకారం నోటాకు ఎక్కువ ఓట్లు వస్తే చట్టపరంగా ఎలాంటి పరిణామాలు ఉండవు. ఇటువంటి సందర్భంలో ఎవరికి ఎక్కువగా ఓట్లు వస్తే ఆ అభ్యర్థినే విజేతగా ప్రకటిస్తారు.
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలపై బీజేపీ అగ్రనాయకత్వం దృష్టి సారించింది. ఇప్పటికే కీలక నేతలు ఆయా నియోజకవర్గాల్లో ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఈ నెల చివరి వారంలో మోడీ సహా అగ్రనాయకులు క్యాంపెయినింగ్కు వస్తున్నారు. ఇప్పటికే అమిత్ షా వచ్చెళ్లారు.
తెలంగాణలో 14 సీట్లు గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ ముఖ్య నాయకుల ప్రచారంతో జోరు పెంచేందుకు సిద్ధమవుతోంది. ఈ నెల 25న నామినేషన్ల దాఖలు గడువు ముగియనున్న క్రమంలో పలువురు జాతీయ నేతలు తెలంగాణలోని ముఖ్య సెగ్మెంట్స్లో ప్రచారానికొస్తున్నారు. ఈ మేరకు ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా పర్యటన షెడ్యూల్ ఫిక్స్ అయింది. ఈ నెల 30న పీఎం నరేంద్ర మోడీ రాష్ట్రానికొస్తున్నారు. ఆ తర్వాత మే 3, 4 తేదీల్లో తెలంగాణలో మోడీ సభలు ఉంటాయి. ఈ నెల 30న జహీరాబాద్ పార్లమెంటు పరిధిలోని ఆందోల్ నియోజకవర్గంలో పీఎం సభ ఉంటుంది. సాయంత్రం శేర్లింగంపల్లి నియోజకవర్గంలో IT ఎంప్లాయీస్తో మోడీ సమావేశమవుతారు. మే 3న వరంగల్ పార్లమెంటు పరిధిలో ఒక సభ, భువనగిరి, నల్గొండ పార్లమెంట్ సెగ్మెంట్స్ను కలుపుతూ మరో సభను ప్లాన్ చేసింది రాష్ట్ర బీజేపీ. వచ్చే నెల 4న మహబూబ్ నగర్ పార్లమెంట్ నియోజకవర్గం నారాయణపేటలో, చేవెళ్ల పార్లమెంటు పరిధిలో ఏర్పాటు చేసిన వికారాబాద్ సభలో మోడీ ప్రసంగిస్తారు. ప్రధాని కంటే ముందే కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణ పర్యటన ఖరారైంది. ఏప్రిల్ 25న షా టూర్ ఉంటుంది. గురువారం మధ్యాహ్నం 12 గంటలకు సిద్దిపేటలో నిర్వహించనున్న భారీ బహిరంగ సభలో అమిత్ షా పాల్గొంటారు. మధ్యాహ్నం 1:45 తిరిగి బేగంపేటకు బయలుదేరతారు. లంచ్ తర్వాత 2:15 బేగంపేట నుంచి భువనేశ్వర్కు వెళ్తారు.
ఎన్నికల నోటిఫికేషన్కు ముందు పలుమార్లు తెలంగాణలో పర్యటించిన ప్రధాని పలు అభివృద్ధి పనులతో పాటు పలు ప్రాజెక్టులు జాతికి అంకితం చేశారు. అయితే సార్వత్రిక ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత మోడీ తెలంగాణలో పర్యటించడం ఇదే తొలిసారి. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రధాని మోడీ తెలంగాణకు వస్తుండటంతో ఈ సభను స్టేట్ బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎలాగైనా ఈ సభను సక్సెస్ చేయాలని భావిస్తోంది. ఈ మేరకు రాష్ట్ర నేతలకు పార్టీ నాయకత్వం బాధ్యతలు అప్పగిస్తోంది. డబుల్ డిజిట్ సీట్లే లక్ష్యంగా ప్రధాని మోడీ సభకు భారీగా జనసమీకరణ చేయాలని ప్లాన్ చేస్తోంది. ప్రస్తుతం ఉన్న 4 సిట్టింగ్ స్థానాలను కాపాడుకోవడంతో పాటు కొత్త స్థానాలలో కాషాయ జెండా పాతాలని ఉవ్విళ్లూరుతోంది. ఈ నేపథ్యంలోనే బీజేపీ అగ్రనేతల్ని రాష్ట్రానికి రప్పించి ప్రచారం చేయిస్తున్నారు. మొదటి దశలో భాగంగా ఇప్పటికే తెలంగాణలో మోడీ, అమిత్ షా, నడ్డా, రాజ్నాథ్ సింగ్ వంటి టాప్ లీడర్స్ ప్రచారం నిర్వహించారు. తెలంగాణలో పోలింగ్ తేదీ సమీపిస్తూ ఉండటంతో మరోసారి స్టార్ క్యాంపెయినర్స్ను రంగంలోకి దించి తాము అనుకున్న డబుల్ డిజిట్ సాధించాలని బీజేపీ వ్యూహాలు రచిస్తోంది.
ఎన్నికలంటేనే ఈకోసిస్టమ్ ఆధారిత రంగాలెన్నో బయటకొస్తాయి. కొందరికి తాత్కాలిక ఉద్యోగం దొరుకుతుంది, మరికొందరికి సీజనల్ ఉపాధి లభిస్తుంది. వ్యాపారం లాభసాటిగా జరుగుతుంది. ఇలా రకరకాల పనులతో ఎలక్షన్ టైంలో నాలుగు రాళ్లు వెనకేసుకోవచ్చు. దేశంలో మొత్తంగా ఎన్నికల సమయంలో ఎంత లేదన్నా 9 నుంచి 10 లక్షల మందికి తాత్కాలికంగా ఉపాధి దొరుకుతుందని ఒక అంచనా.
సార్వత్రిక ఎన్నికలంటే ఎంత హడావిడి ఉంటుందో కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. ట్యాక్సీ డ్రైవర్ల నుంచి డాటా ఎంట్రీ ఆపరేటర్ల వరకు, పోస్టర్లు అంటించే వారి నుంచి సర్వీస్ ప్రొవైడర్ల వరకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా లభిస్తూ ఉంటాయి. ఈ క్రమంలో ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థలు కుప్పలు తెప్పలుగా పుట్టుకొస్తాయి. ఉదాహరణకు అభ్యర్థుల ప్రచారాన్నే చూసుకుంటే కొన్ని వేల మందిని పార్టీలు మొబలైజ్ చేయాల్సి ఉంటుంది. దానికోసం కొన్ని సంస్థలు ప్రత్యేకంగా పనిచేస్తూ ఉంటాయి. ఇలా అనేక దశల్లో అనేక రకాలుగా ఉపాధి అవకాశాలు కుప్పలు తెప్పలుగా దొరుకుతూ ఉంటాయి. 2024 లోక్సభ ఎన్నికల సమయంలో ఖచ్చితంగా ఎంతమందికి ఉపాధి లభిస్తుంది అనే విషయం ఎన్నికల స్థాయి, పోలింగ్ స్టేషన్ల సంఖ్య, ఎన్నికల సంబంధిత కార్యకలాపాలపై ఆధారపడి ఉంటుంది. ఎన్నికల నిర్వహణ, పార్టీల ప్రచార సభల నేపథ్యంలో దాదాపు 9 నుంచి 10 లక్షల మంది తాత్కాలికంగా ఉపాధి పొందుతారని ఓ సర్వే సంస్థ అంచనా వేసింది. ఇవన్నీ భిన్న రకాల పనులకు సంబంధించినవి. ఎన్నికలు సజావుగా సాగేందుకు పోలింగ్ కేంద్రాల అధికారులు, ఎన్నికల సహాయకులు, సెక్యూరిటీ సిబ్బంది, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, రవాణా సమన్వయకర్తలు, అడ్మిన్ టీం వంటివి ఎంతో కీలకం. 2019 ఎన్నికల సమయంలో accounting, data entry, security, back office, front office, delivery, డ్రైవర్లు, sales and retail, manual jobs, content writing వంటి విభాగాల్లో ఉద్యోగ అవకాశాలు లభించాయని గత లెక్కలు చెబుతున్నాయి. ఎన్నికలకు అభ్యర్థులు సిద్ధమవుతున్న తరుణంలో గత 6 నెలల్లోనే దాదాపు 2 లక్షల మందికి తాత్కాలిక ఉద్యోగాలు లభించాయి.
సమాచార విశ్లేషణ, planning, public relations, market survey, media relations, content design, content marketing, social media marketing, AI స్ట్రాటజిస్టులు, project management తదితర విభాగాల్లో ఉపాధి అవకాశాలు వచ్చాయి. ఎన్నికల ప్రచారం ముమ్మరంగా కొనసాగడం నుంచి పోలింగ్ ముగిసే నాటికి ఈ అవకాశాలు మరింత పెరుగుతాయని అంచనా వేస్తున్నారు. Event management, printing, transportation, food, catering, security, IT network management విభాగాల్లో ఇవి మరింత ఉంటాయని చెబుతున్నారు. దాదాపు 4 లక్షల మందిని సర్వీస్ ప్రొవైడర్లు తాత్కాలికంగా నియమించుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే ఇవి ఇప్పటికే ఉన్న జాబ్ మార్కెట్పై ఎటువంటి ప్రభావం చూపవని చెబుతున్నారు. మొత్తంగా ఈసారి సార్వత్రిక ఎన్నికల టైంలో మ్యాక్సిమం 9 నుంచి 10 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయని అంచనా.
జాతీయ రాజకీయాల్లో తనదైన చక్రం తిప్పిన బీహార్లో పొలిటికల్ ఈక్వేషన్స్ మారిపోయాయా? నితీష్ బీజేపీ జట్టు మరోసారి దుమ్ము రేపుతోందా? లేదంటే కాంగ్రెస్ ఆర్జేడీ మహాఘట్బంధన్ సత్తా చాటుతుందా? లోక్సభ పోరులో చర్చానీయాంశమైన అంశాలేమిటి? కిచిడీ రాజకీయాల బీహార్లో కూటముల సమీకరణాలేంటి?
అంతుచిక్కని రాజకీయాల చిరునామా బీహార్. ఏ పార్టీ ఎప్పుడు ఎవరితో పొత్తు పెట్టుకుంటుందో, ఎప్పుడు విడాకులిస్తుందో, తిరిగి మళ్లీ జతకడుతుందో కాకలు తీరిన పొలిటికల్ పండితులకు కూడా అర్థం కాని రాష్ట్రం బీహారే. సంకీర్ణ సర్కార్ ఉంటే బీహార్ నేతలు ఆడిందే ఆట, పాడిందే పాట. ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం ఇక్కడ నేతలకు రాజకీయంతో పెట్టిన విద్య. అందుకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఎగ్జాంపుల్ లీడర్ ఊసరవెల్లి పాలిటిక్స్ల care of chief minister Nitish Kumar. మొన్నటి వరకు ఇండియా కూటమి అంటూ హడావిడి చేసి పాట్నాలో పెద్ద ఎత్తున పార్టీలను సమీకరణ చేసి మోడీకి వ్యతిరేకంగా 101 రాగాలు ఆలపించి అదే మోడీ చెంతకు చేరిన జంపింగ్ జపాంగ్ నాయకుడు నితీష్ కుమార్. కిచడీ రాజకీయాల అడ్డాగా మారిన బీహార్లో పార్లమెంటు ఎన్నికల వేళ సమీకరణాలన్నీ మారిపోయాయి. బీహార్లో మొత్తం లోక్సభ స్థానాలు 40. దేశంలో అత్యధిక ఎంపీలు ఉన్న రాష్ట్రాల్లో బీహార్ది 4వ ప్లేస్. కులాల సమీకరణాలు కీలక పాత్ర పోషిస్తుంటాయి. పొత్తుల ఎత్తులు కొత్త కత్తులను పదునెక్కిస్తుంటాయి. జనతా సర్కార్ నుంచి మొన్నటి యూపీఏ వరకు జాతీయ రాజకీయాల్లో బీహార్ నేతలు తలపండిన నేతలే. నరేంద్ర మోడీ హయాంలో బీజేపీకి తిరుగులేని మెజారిటీ వస్తుండటంతో బీహార్ బాబుల సంకీర్ణ ఆయుధాలన్నీ మూలన పడ్డాయి. అయినా 2024లో మరోసారి ఢిల్లీని శాసించే అవకాశం వస్తుందని భావిస్తున్న బీహార్ పాలిటిక్స్లో ఇప్పుడు కొత్త ఎత్తులు పొత్తులు పట్టాలెక్కాయి. 2019 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ, జేడీయూ, లోక్ జన్శక్తిలు ఎన్డీఏ కూటమిగా పోటీ చేసి సంచలన విజయం సాధించాయి. 40 సీట్లలో ఏకంగా 39 సీట్లను ఈ కూటమికి కట్టబెట్టారు బీహార్ జనం. 17 సీట్లలో బరిలోకి దిగిన భారతీయ జనతా పార్టీ అన్ని సీట్లలోనూ విజయం సాధించింది. జేడీయూ 17 స్థానాల్లో పోటీ చేసి 16 సీట్లను గెలిచింది. ఎల్జేపీ 6కు 6 స్థానాల్లో విజయం సాధించింది. 9 చోట్ల రంగంలోకి దిగిన కాంగ్రెస్ ఒక్క సీటుతోనే సరిపెట్టుకుంది. ఆర్జేడీ 19 సీట్లలో పోటీ చేసినా గెలిచింది మాత్రం గుండు సున్నా. అసెంబ్లీ ఎన్నికల తర్వాత రకరకాల పరిణామాలతో కూటములన్నీ చెల్లాచెదురయ్యాయి. సరిగ్గా పార్లమెంటు ఎన్నికలకు ముందు పాత శత్రువులు మళ్లీ మిత్రులయ్యారు. పాత మిత్రులు తిరిగి కొత్త శత్రువులయ్యారు. బీహార్ పేరెత్తగానే గుర్తొచ్చే పేరు లాలూ ప్రసాద్ యాదవ్. కాకలు తీరిన జాతీయ రాజకీయ నాయకుడు. కానీ అనేక కేసులతో పూర్తిగా చల్లబడిపోయాడు.
ఎప్పుడైతే లాలు జైలు పాలయ్యాడో అప్పట్నుంచి నితీష్ కుమార్ స్టేట్ పాలిటిక్స్ లో పట్టు బిగిస్తున్నాడు. ఎప్పటికప్పుడు భాగస్వామ్య పార్టీలను మారుస్తూ 15 ఏళ్లుగా ముఖ్యమంత్రి పీఠాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. అవతలి పార్టీ బలహీనతలను అడ్వాంటేజ్గా మలుచుకోవడంలో నితీష్ తర్వాతే ఎవరైనా. 2015 శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్, ఆర్జేడీ, సమాజ్వాదీ, జేడీఎస్ మహాకూటమిగా బరిలోకి దిగాయి. లాలు స్థాపించిన ఆర్జేడీ అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించింది. నితీష్ నేతృత్వంలోని జేడీయూ తక్కువ స్థానాలను గెలిచింది. అయినా సీఎం కుర్చీని మాత్రం తన దగ్గరే అట్టి పెట్టుకున్నారు నితీష్. వదిలేస్తే ఎక్కడ బీజేపీతో కలుస్తాడోనన్న మిత్రపక్షాల వీక్నెస్ ను క్యాష్ చేసుకున్నాడు నితీష్. మహాగఠ్ బంధన్ కూటమితో రెండేళ్లు కాపురం చేసిన నితీష్ కుమార్ వెంటనే బీజేపీతో జట్టు కట్టాడు. 2019 లోక్సభ పోరులో బీజేపీతో స్నేహం చేసి ఎంపీ టికెట్లను గెలిచాడు. 2020 అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఎన్డీఏ పక్షంగా బరిలోకి దిగి గెలిచాడు. తన పార్టీ కన్నా బీజేపీనే ఎక్కువ సీట్లు గెలిచినా సీఎం సీటును కాపాడుకున్నాడు. సరిగ్గా రెండేళ్ల తర్వాత ఎన్డీఏకు గుడ్ బై చెప్పి మహాకూటమితో మళ్లీ పీఠమెక్కాడు. ఎన్డీఏకు వ్యతిరేకంగా ఇండియా కూటమి ఆవిర్భావంలో కీలక పాత్ర పోషించాడు. అదే మహాకూటమి పార్టీలతో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సీఎం సింహాసనాన్ని పదిలం చేసుకున్నాడు. కానీ కొన్ని నెలలకే ఇండియా కూటమి పక్షాలకు కటీఫ్ చెప్పేసి బీజేపీతో జట్టు కట్టాడు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కలిసి పోటీకి సై అంటున్నాడు. ఎప్పటికప్పుడు విడాకులిస్తున్నా మరోసారి మనువాడేందుకు కాషాయ దళం కూడా సిద్ధపడింది. నితీష్ పార్టీ జత కలిస్తే ఓట్లు పెరిగి సీట్ల సంఖ్య పెరిగి 2019 ఫలితాలు రిపీట్ అవుతాయని లెక్కలేస్తోంది బీజేపీ. అయితే ఇదే సందర్భంలో నితీష్ సర్కార్పై ఉన్న వ్యతిరేకత తమపై ఎలాంటి ఎఫెక్ట్ పడుతుందోనని లోలోపల టెన్షన్ పడుతోంది. పదే పదే నితీష్ కూటములు మారడాన్ని కూడా విపక్షాలు అస్త్రంగా చేసుకుంటుండడం కమలాన్ని కాస్త కంగారు పెడుతోంది. అయితే మోడీ మానియా, రామమందిరం, డబుల్ ఇంజన్ సర్కార్ అభివృద్ధి పదంతో నితీష్ ఫ్యాక్టర్ను అధిగమిస్తామని బీజేపీ భావిస్తోంది. సీట్ల పంపిణీ కూడా పగడ్బందీగా పట్టాలెక్కించారు. బీజేపీ అత్యధికంగా 17 స్థానాల్లో పోటీ చేస్తోంది. జేడీయూ 16, ఎల్జేపీ 5, హిందుస్థాన్ ఆవామ్ మోర్చా, రాష్ట్రీయ సమతా పార్టీలు ఒక్కో స్థానంలో పోటీ చేస్తున్నాయి. ఈసారి బీహార్ లోక్సభ ఎన్నికల్లో కులగణన చుట్టూ రాజకీయ చర్చ నడుస్తోంది. కులాల వారీగా జనాభా లెక్కలు తీసి ఒక రకంగా కులాల తేనెతుట్టను కదిపాడు నితీష్. ఈ కులగణన క్రెడిట్ తమదేనంటూ కాంగ్రెస్ కూడా ఘనంగా చెప్పుకుంటోంది. అయితే కులగణన బీహార్ రాష్ట్రం బీమా రాష్ట్రంగానే ఉందని చాటి చెప్పింది. రాష్ట్రం జనాభాలోని 34% మంది అంటే 94 లక్షల కుటుంబాలు పేదరికంలోనే ఉన్నాయని చెప్పింది. వారి సంపాదన నెలకు కేవలం 6,000 రూపాయలేనని కులగణన వివరించింది. రాష్ట్రం మొత్తం జనాభాలో 19.65% ఎస్సీలు, 1.68% ఎస్టీలు ఉన్నారని వివరించింది కులగణన. వారిలో ఏకంగా 42.7% మంది నిరుపేదలని వెల్లడించింది. 27.13% ఓబీసీలు ఉంటే వీరిలో 14.26% యాదవులు, దాదాపు 17% మంది ముస్లింలు ఉన్నారని లెక్కలు వెల్లడించాయి. దీంతో ఏ పార్టీ కా పార్టీ కొత్త కొత్త డిమాండ్లను ప్రచారాస్త్రాలుగా మలుచుకుంటోంది. రాష్ట్రంలో రిజర్వేషన్లను 65%కి పెంచాలని నితీష్ కొత్త ప్రతిపాదన పెడితే జనాభా ప్రాతిపదికన సామాజిక న్యాయం జరగాలి అన్న డిమాండును కాంగ్రెస్ కూటమి చేస్తోంది. అగ్రవర్ణాలు, ఓబీసీలు, ఎస్సీ, ఎస్టీలను ఆకట్టుకునేలా బీజేపీ, జేడీయూలు రకరకాల ఎత్తుగడలు వేస్తున్నాయి. మొత్తానికి బీహార్ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. మోడీ, నితీష్ మేనియాలను ఎన్డీఏ నమ్ముకుంటే వారిద్దరిపై అంతులేని వ్యతిరేకతే తమ ఆయుధాలని కాంగ్రెస్, ఆర్జేడీ కూటమి భావిస్తోంది. చూడాలి ఈసారి బీహార్ జనం ఎలాంటి తీర్పిస్తారో.
ఆ మహారాణిని బీజేపీ ఎందుకు పట్టించుకోవడం లేదు? రాజస్థాన్ రాజకీయాలను శాసించిన ఆ ఫైర్ బ్రాండ్ లీడర్ను ఎందుకు పక్కన పెట్టింది? ఈ లోక్సభ ఎన్నికల్లో ఆ రాజస్థాన్ క్వీన్ సైలెన్స్ కు కారణమేంటి?
వసుంధరా రాజే రెండుసార్లు రాజస్థాన్ సీఎంగా పనిచేసిన బీజేపీ నాయకురాలు. వసుంధరా రాజే పూర్వీకులు రాజ్యాలను ఏలితే వసుంధర కూడా రాజస్థాన్ను సీఎంగా ఏలారు. కట్టు బొట్టు ఆహార్యం కూడా మహారాణికి తగ్గట్టే మెయింటైన్ చేసేవారు. మాట మాటలో అహంకారంలా కనిపించే ఆత్మవిశ్వాసం, ప్రతి నిర్ణయంలో నియంతృత్వాన్ని మరిపించే దూకుడు. రాజస్థాన్ సీఎంగా ఉన్నప్పుడు రాష్ట్ర గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఆమె పేరు మార్మోగేది. కానీ నరేంద్ర మోడీ, అమిత్ షాలు ఎప్పుడైతే బీజేపీపై పూర్తిగా పట్టు సాధించారో అప్పటి నుంచి వసుంధరా రాజే రాజసం మసకబారింది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల నుంచి ఇప్పుడు జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లోనూ వసుంధరను పూర్తిగా పక్కన పెట్టేసింది భారతీయ జనతా పార్టీ. మొన్నటి వరకు రాజస్థాన్ కాషాయ దళంలో ప్రతిధ్వనించిన రాజే పేరు ఇప్పుడెక్కడా వినిపించడం లేదు. ధోల్పూర్ మాజీ మహారాణి వసుంధరా రాజే ఝూలావాడ్ లోక్సభ నియోజకవర్గం నుంచి 5 సార్లు ఎంపీగా విజయం సాధించారు. అయితే ఇప్పుడు ఆమె కుమారుడు ఆమె రికార్డును బద్దలు కొట్టేందుకు సిద్ధంగా ఉన్నాడు. ఇప్పటికే 4 సార్లు ఎంపీగా గెలిచిన ఆమె కుమారుడు 5వసారి గెలిచి తల్లి రికార్డును సమం చేసేందుకు ఉవ్విళ్లూరుతున్నారు. బీజేపీ తనను పూర్తిగా పక్కన పెట్టేసినా తన కుమారుడు దుష్యంత్ సింగ్ పోటీ చేస్తున్న ఝూలావాడ్ బారా నియోజకవర్గంలో క్యాంపెయిన్ చేస్తున్నారు. కేవలం ఇదొక్క నియోజకవర్గానికే పరిమితమయ్యారు వసుంధరా రాజే. మొత్తం 25 ఎంపీ స్థానాలుంటే కుమారుడిని మాత్రమే పరిచయం చేస్తూ మిగతా 24 లోక్సభ స్థానాల వైపు చూడడం లేదు మాజీ సీఎం. అదే ఇప్పుడు క్యాడర్లో హాట్ హాట్ చర్చకు దారితీస్తోంది. రాజస్థాన్ లోక్సభ ఎన్నికల్లో వసుంధరా రాజే సన్నిహితులకు చాలా మందికి టికెట్ రాలేదు. కనీసం ఎవరిని బరిలోకి దింపుతున్నాం, గెలిచే అవకాశం ఉందా అని వాకబు చెయ్యలేదని రాజే వర్గం రగిలిపోతోంది. ఇదొక్కటే కాదు, గతంలోనూ రాజే మాటను పూచిక పుల్లలా తీసేసింది బీజేపీ అధినాయకత్వం. 2019లో 4 సార్లు ఎంపీగా గెలిచిన తన కుమారుడు దుష్యంత్ సింగ్ కు కేంద్ర మంత్రివర్గంలో చోటు కల్పించాలన్న వసుంధరా రాజే విన్నపాన్ని కూడా ఏమాత్రం పట్టించుకోలేదు బీజేపీ జాతీయ నాయకత్వం. ఈ విషయంలో అమిత్ షాతో వసుంధరకు తీవ్ర స్థాయిలో విభేదాలు తలెత్తాయని మాటలు వినిపించాయి. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పడింది. గెలిచిన ఎమ్మెల్యేల్లో 45 మంది వసుంధరా రాజే అనుచరులే. సీఎం సీటు తనదేనంటూ ఊహల్లో ఊరేగిన రాజేను పూచిక పుల్లలా తీసేసింది. ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచిన భజన్లాల్ శర్మను సీఎం కుర్చీపై కూర్చోబెట్టింది. చివరికి వసుంధరా రాజేతోనే తదుపరి సీఎం పేరును చెప్పించింది. ఈ పరిణామాన్ని చాలా అవమానంగా భావించారు వసుంధరా రాజే. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లోనూ వసుంధరను దూరం పెట్టింది పార్టీ.
దీంతో తన కుమారుడి నియోజకవర్గం ప్రచారానికే పరిమితమయ్యారు. ఈ పరిణామాలు రాజస్థాన్ బీజేపీకి ప్లస్ అవుతాయా, మైనస్ అవుతాయా అంటూ రాజస్థాన్లో వాడివేడిగా చర్చ జరుగుతోంది.
ఇది వాల్టి ఫోకస్. నమస్తే.